శ్రీ గురుభ్యో నమః. హరిః ఓం. శ్రీమాసితః గోత్రవోస్య గోత్రోద్భవాయ శివగోత్రవోస్య యజమానామస్య శ్రీ ప్రసన్నాంజనేయ రెడ్డి నామధేయస్య సకలాక్షమాస్థైర్య ధైర్య వీర్య విజయాభయ విద్యారంగిన వృత్తరంగిన ఉద్యోగరంగిన వ్యాపారంగిన అత్యంత అనుకూలత ఫలసిద్ధిరస్తు శ్రీమన్మహా శ్రీ సహస్రలింగేశ్వర స్వామినే నమః. సంపూర్ణ అనుగ్రహ ప్రసాసిద్ధిరస్తు. పుష్పై పూజయామి. ఓం శివాయ నమః. ఓం మహేశ్వరాయ నమః. ఓం శంభవే నమః. ఓం సుముఖాయ నమః. ఓం జగద్రక్షాయ నమః. ఓం విరాట్ రూపాయ నమః. శ్రీ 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 సహస్రలింగేశ్వర స్వామినే నమః. నానావిధ పరిమళపత్ర పుష్ప పూజాంచ సమర్పయామి. ఓం సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థసాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణే నమోస్తుతే. శ్రీమన్మహాశ్రీ పరమేశ్వర దేవతాభ్యో నమో నమః. ఇది ఆనందకర్పూర దివ్యమంగళ నీరాజనం సమర్పయామి. పార్వతీపతే హర హర మహాదేవ శంభో శంకర హర హర శివార్పణమస్తు.
అందరికీ నమస్కారం అండి. మాతృదేవోభవ సహస్రలింగేశ్వర స్వామి దివ్యక్షేత్రంలో ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది. ఆంధ్రప్రదేశ్ వాస్తవ్యులు, పశ్చిమ గోదావరి జిల్లా పెనుమంట్ర మండలం మల్లిపూడి గ్రామస్తులైనటువంటి గుడిమెట్ల శ్రీ ప్రసన్న ఆంజనేయ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా ఈ యొక్క అభాగ్యులందరికీ కూడా అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మరి ప్రసన్నాంజనేయ రెడ్డి గారు, మీరు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, సదా ఆ భగవంతుడు నిండు నూరేళ్లు ప్రసాదించాలని మాతృదేవోభవ ఆశ్రమం తరపు నుంచి ఈ యొక్క 150 మంది కుటుంబ సభ్యుల ద్వారా మీకు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి అన్ని దానాల కన్నా అన్నదానం చాలా గొప్ప కార్యక్రమం. హైదరాబాద్లో ఉన్నటువంటి యొక్క మాతృదేవోభవ ఆశ్రమం గురించి తెలుసుకొని తమ పుట్టినరోజు సందర్భంగా ఏదో ఒక మంచి కార్యక్రమం చేయాలి. మరి మనం ప్రతి బర్త్డే కూడా, ప్రతి పుట్టినరోజుకు ఎన్నో ఖర్చు చేస్తుంటాము. మరి ఇక్కడ ఉన్నటువంటి యొక్క 150 మంది అభాగ్యులకి కడుపు నిండా భోజన సదుపాయం అందించాలని ఒక గొప్ప సంకల్పంతో ఈరోజు ప్రసన్న ఆంజనేయ రెడ్డి గారు ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నందుకు వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా ఆ భగవంతుని ఆశీర్వాదం ఎల్లవేళలా ఉండాలని తెలియజేసుకుంటూ, మరి ఇంకా ఎవరైనా ఇలాంటి సేవా కార్యక్రమాలు మాతృదేవోభవ ఆశ్రమంలో జరుపుకోవాలనుకుంటే మరి యొక్క అభాగ్యులకి మీ పుట్టినరోజు, పెళ్లి రోజులు ఉన్నప్పుడు ఈ రకంగా మరి అన్నదాన రూపంలో ముందుకొచ్చి ఈ యొక్క అభాగ్యుల ఆకలి తీరుస్తారని తెలియజేసుకుంటూ మీ Matrudevobhava Anadha Ashramam.